కోరుట్ల పట్టణ గడిగురుజ ప్రాంతంలోని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు కృషి వల్లనే కోరుట్లలోని గడిగురుజు ప్రాంతంలో నూతన కట్టడాలకు అనుమతులు మంజూరు చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేశారని పలువురు కాంగ్రెస్ నేతలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు వసీం, కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈ భూ ఈ గడి గుర్జులకి సంబంధించిన గుర్జులు ఆర్కలాజీ డిపార్ట్మెంట్లో ఉన్నదని కోరుట్ల మున్సిపల్ ద్వారా మరియు కోరుట్లకి సంబంధించిన కొంతమంది వ్యక్తులకి తీసుకో తీసుకు వెళ్ళి హైకోర్టులో కేసు వేసినారు. ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ఈ గడి గుర్జులకి సంబంధించిన చుట్టుపక్కల భూమి మొత్తం తీసుకోవాలని ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ తీసుకోవాలని ఇచ్చినారు. ఆ హైకోర్టు ఇష్యూకి కోర్టు ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి కొన్ని రోజు తర్వాత ఇది మీ ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్లో మీ జియో ప్రకారంగా వన్ సిక్స్టీ ఎయిట్లో ఉన్నదా లేదా అని అడిగినారు. అడిగిన తర్వాత ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నోటిఫికేషన్ జారీ చేసిండ్రు. మూడు నెలల నుంచి వన్ ఇయర్ లోపట ఎవరైనా ఈ భూమి ఈ గడి గుర్జులకి ఓనర్ ఉన్నారా అని అడిగిన వెళ్ళ తర్వాత లింగాల యశ్వంతరావు గారు మరియు లింగాల వెంకటేశ్వరరావు గారు ఇది నోటిఫికేషన్ కి మరియు ఈ నోటిఫికేషన్ కి జియో ప్రకారంగా హైకోర్టులో ఛాలెంజ్ చేసినారు. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ హైకోర్టులో ఇది మా పరిధిలో లేదు, ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో రాదు అని చెప్పిన తర్వాత దాని తర్వాత ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ దీనికి ఓడిపోయిన తర్వాత నోటిఫికేషన్కు స్టే అయిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు, లింగాల యశ్వంతరావు గారు కి స్వయంగా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది గడి గుర్జులు పాత వందల సంవత్సరం కింద నుంచి ఈ ఊరికి ఒక మంచి కళ లెక్క ఉన్నది, ఇది మీరు యూజ్ చేసి ఏం చేస్తారు, ఈ ప్రజలకు ఉపాధి కోసం టూరిస్ట్ ప్లేస్ కోసం ఇస్తే బాగుంటుందనని సెక్రటరియట్లో స్వయంగా అడిగిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు మరియు లింగాల యశ్వంతరావు గారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఎంతో మంది ఇటు పక్కకు ఉన్న ఎంతో మంది ఇంటికి మున్సిపల్ మున్సిపల్ పర్మిషన్ రాని వలన కోరుట్ల మున్సిపల్ చుట్టుపక్క తిరిగి బాగా ఇబ్బంది పెట్టినారు పెట్టిండ్రు. దాని తర్వాత ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేటి వరకు కొన్ని రోజులు ముందు వరకు బాగా మంది కలెక్టర్ సాబ్ ద్వారా, కమిషనర్ సాబ్ ద్వారా, పాత ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి దగ్గర బాగా సారి తిరిగిన తర్వాత కూడా పని కాలే. కనీసం పది సంవత్సరం టిఆర్ఎస్ ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ స్టేట్లో వచ్చిన తర్వాత ఇది కోరుట్లకు రెవెన్యూ పెరుగుతుండే, కోరుట్లకు ఇన్కమ్ వస్తుండే, కానీ దీనికి దృష్టిలో తీసుకోలే. ఎందుకు తీసుకోలే అంటే ఇది ప్రజలకు ఉపాధి అవుతుంది, కానీ మా జేబులో ఎలాంటి ఉపాధి కాదు కదా. అది ఆలోచన పెట్టి ఏం పని ఈ వన్ సిక్స్టీ జియో మీద ఏం కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి చేయలే. ఒకటే మనం స్వయంగా పోయి తిరిగితే టిఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట సంజయ్ గారు వాళ్ళ మాజీ వాళ్ళ నాన్నగారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఫేస్బుక్ మీద నేను చేసినట్టు ఇది వేసినారు. ఇది పర్మిషన్ ఇవ్వలేక పైసలు తీసుకోవడానికి ఒక ట్రిక్ పెట్టుకొని ఇది ఏం దీని మీద దృష్టి పెట్టలే. కానీ కష్టపడి మా జువ్వాడి నరసింహరావు గారు తీసుకు వచ్చిన తర్వాత మీరు పేపర్లో ఇచ్చుడు, మీ సోషల్ మీడియాలో గ్రూప్లో వేసుడు, ఇది ఎంత మీద ఎంత మీద కరెక్ట్? అది మీరు న్యాయం చెప్పండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, నేను సిద్ధమున్నా ఈ గుర్జుల దగ్గర నేను డెబిట్ చేయడానికి సిద్ధమున్నా సిద్ధమున్నా మీరు ఏం పని చేసిండ్రు అని దీనికి pleader for sports, youth, tourist, cultural, health for state of Telangana దగ్గరగా తీసుకున్నారు. ఇది కూడా స్వయంగా జువ్వాడి నరసింహరావు గారు ఈ ఇష్యూకి ఈ ఈ ఇష్యూకి పర్మిషన్ ఈ ఎన్ఓసి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని ఆఫీసర్లు అడిగితే ఈ హైకోర్టు అడ్వకేట్ దగ్గర ప్లేడర్ దగ్గర కూడా తిరిగి తిరిగి అది కూడా పని చేయించు. ఇది మీ దగ్గర ఉన్నదా? ఇప్పుడైతే దొంగలు ఎవరు మంచోళ్ళు ఎవరు ప్రజలకు తెలుసు. ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాం, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం. అయ్యో మీరు తప్పు తప్పుకి తప్పు అని చెప్పండి, కానీ ఇది అబద్ధం నేను చేసినా అని చెప్పుడు కరెక్ట్ కాదు. మీ ప్రభుత్వం ఉన్న తర్వాత ఎందుకు చేయలేరు? నా యొక్క క్వశ్చను. చేయని చేసుడు పని కోసం చేయలేరు. ఎందుకంటే పర్మిషన్ తీసుకోలేక ఇల్లులు కడితే ఎవరంటే వాళ్ళు మీ బీఆర్ఎస్ లీడర్లు వస్తారు, పని ఆపుతారు, పైసలు అడుగుతారు, పైసలు లాభం వస్తుంది, అన్ని వస్తుంది. దాని కొరకు ఇది చేసిన నాకు తెలిసే. కానీ మా జువ్వాడి నరసింహరావు గారు ప్రజల మనిషి, ప్రజల మనిషి. ఆ పర్మిషన్, ఇంటి పర్మిషన్ రావాలా, ఇల్లులు కట్టుకోవాలా, ఆ.